ఒకటి, తిరుపతిలో స్విమ్స్ హాస్పిటల్ తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ. స్విమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది కూడా మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ. మరి స్విమ్స్లో ఎందుకు ఈ హాస్పిటల్ తీసుకొచ్చాం? అందరికీ ఉచితంగా వైద్యం చేయాలని ఉద్దేశం. ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి, వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి తిరుపతి దేవస్థానం ఖజానాలో. మరి ఏమి పేదవాళ్ళకి చేస్తే మీ తాత ఏం పోయిందా? ఏం పోయింది మీది? పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి తిరు స్విమ్స్ హాస్పిటల్లో ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి రెండవది, ఎక్కడో దేవుడు మరి తిరుపతికి ఎందుకు వచ్చాడు? తిరుపతికి ఎందుకు వచ్చాడు? తిరుపతి వాళ్ళని ఆశీర్వదించేదానికి, ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకునేదానికి దేవుడు వచ్చాడు. మరి పంజాబ్ వాళ్ళకి మీరు దర్శనం ఇస్తున్నారు, రాజస్థాన్ వాళ్ళకి ఇస్తున్నారు, బొంబాయి వాళ్ళకి ఇస్తున్నారు, తిరుపతి వాళ్ళకు మీరు ఎందుకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వటం లేదు? మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నెలలో ఒక మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇచ్చాం. మరి అదేవిధంగా ప్రతి మంగళవారం తీసి పక్కనే నెలలో ఒక మంగళవారం, ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తాం. మూడో విషయం, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి. దీన్ని అమ్మేదానికి కుట్ర పన్నుతున్నాడు చంద్రబాబు నాయుడు శిష్యుడు. దీన్ని మేము ఖండిస్తున్నాం. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రైవేట్ చేసి అదాని జోబిలో పెట్టాలని మీరు కుట్రలు పన్నుతున్నారు, దీన్ని ఖండిస్తున్నాం. వెంటనే అంతర్జాతీయ విమానాశ్రయం ప్రైవేటీకరణ ఆపాలి. రెండోది, అంతర్జాతీయ విమానాశ్రయాలు చంద్రబాబు నాయుడు మర్చిపోతున్నావు నువ్వు. తిరుపతి నువ్వు విశాఖపట్నానికి అంతర్జాతీయ విమానాలు ఇచ్చావు, విజయవాడకి ఇచ్చావు, తిరుపతికి ఎందుకు ఈ రోజు దాకా రాలేదు? పది సంవత్సరాలైంది. ఏంది నీ కుట్ర? అప్పుడే వెంకట సుబ్బారెడ్డి నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చాడు, అది చదువు కొంచెం జాగ్రత్త, జాగ్రత్త పడి ఆరోగ్య విషయంలోనూ దర్శనాల విషయంలోనూ మరి ఎయిర్పోర్ట్ విషయంలోనూ జాగ్రత్త పడాలని నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగదని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.